హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు దసరా కానుకగా పదివేల రూపాయలు ఇవ్వబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించినటువంటి మరి అప్డేట్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. దీనిపైన పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలు అనమాట. ఈ శుభవార్తలు అస్సలు మిస్ అవ్వద్దు. నిజంగా కనుక మీరు ఈ శుభవార్త కనుక విన్నారంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అదేంటో డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు, కొంతమంది మహిళలకు మాత్రం పదివేల రూపాయలు అనేది దసరా కానుకగా వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. దీనిపైన పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు అలా చూస్తేనే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు అర్థమవుతాయి అనమాట. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏపీలో కుటుంబ ప్రభుత్వము ప్రజ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పాలనతోటి ముందుకు దూసుకెళ్ళిపోతుందండి. ఇప్పటికే పలు రకాల పథకాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహ ప్రజలందరికీ కూడా మరి వేయడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క పథకాలను అమలుపైన దృష్టి పెట్టింది ఏపీలో కూటమి ప్రభుత్వం. సుపరిపాలనే కాకుండా పథకాల అమలుపైన కూడా దృష్టి పెట్టి మరి హామీ ఇచ్చినటువంటి ప పథకాలని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే చెప్పేసింది ఆ ఏపీలో కూటమి ప్రభుత్వం అనమాట. దసరా సందర్భంగా మహిళలకి పదివేల రూపాయల చొప్పున దసరా కానుక అనేది ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. అయితే ఈ పదివేల రూపాయలు కొంతమంది మహిళలకు మాత్రమే ఇస్తారా? మరి ఇస్తారండి. మరి అది ఎవరెవరికి ఇస్తారు అనేది తెలియజేస్తాను. దీంతో పాటుగా డ్వాక్రా లోన్స్ అనేది కూడా ఈ నెలలోనే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాదాపుగా మూడు లక్షల రూపాయల లోన్ అనేది ప్రతి మహిళకి కూడా మూడు లక్షల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఆ మూడు లక్షల రూపాయలు అనేది ఉచితమా కాదా, లేకపోతే తిరిగి వడ్డీ కట్టాలా, వడ్డీ ఏమైనా పడుతుందా, మూడు లక్షలు రావాలంటే కనుక మరి ఏ విధంగా మనకి అర్హత అనేది ఉండాలి, మనకు పదివేల రూపాయలు అనేది మనకు దసరా కానుక ఇస్తారని చెప్పి ప్రతి మహిళకి పదివేల రూపాయలు ఇస్తారని చెప్పారు కదా. మరి ఈ పదిహేను ఈ పదివేల రూపాయలు అనేది ఎవరెవరికి ఇస్తారు, దీని గురించి క్లారిటీగా తెలుసుకుందామండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వివరాలకు వెళ్తే కనుక మొట్టమొదటిగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకటి కాదండి రెండు ముఖ్యమైన శుభవార్తలను అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ శుభవార్తలు ఏంటంటే ముందుగా వచ్చేసి డ్వాక్రా మహిళలకు లోన్స్ అయితే ఇస్తున్నారనమాట. శ్రీనిధి లోన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకి ఒక్కొక్క మహిళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే శ్రీనిధి పథకం కింద ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట.
అంటే శ్రీనిధి పథకం ద్వారా మీకు మూడు లక్షల రూపాయలు కావాలి అంటే కనుక ఈ నెల ఇరవయో తారీఖు దాటిన తర్వాత మీకు అప్లై చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అప్లై చేసుకుంటే మీ మీకు మీ పైన సీసీలు ఉంటారు కదండి, వాళ్ళే స్వయంగా అప్లై అనేది చేయడం అయితే జరుగుతుంది. దీనికి మూడు లక్షల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది శ్రీనిధి పథకం ద్వారా. ముందుగా వచ్చేసి మీ పొదుపులో పది మంది సభ్యులు ఉంటారు కదా, డ్వాక్రా గ్రూప్లో వచ్చేసి పది మంది సభ్యులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. వాళ్ళల్లో ముగ్గురిని మీరే సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం ముగ్గురికి ఇవ్వడం అయితే జరుగుతుందండి ఈ శ్రీనిధి పథకం. నెక్స్ట్ సంవత్సరం జనవరిలో ఇంకొక ముగ్గురికి అయితే ఇస్తారు. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ఇంకొక నలుగురికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా డ్వాక్రా గ్రూపులో ఉన్న పది మహిళలకు ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి అవకాశం ఇస్తూ ఈ మూడు లక్షల రూపాయలు ముగ్గురిని సెలెక్ట్ చేసి ముగ్గురికి మూడేసి లక్షల రూపాయలు చొప్పున శ్రీనిధి పథకం ద్వారా ఈ డ్వాక్రా లోన్స్ అయితే మూడు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఒక్కొక్కరికి లక్ష కాదు, ముగ్గురికి కలిపి మూడు లక్షలు, అంటే మొత్తంగా చూసుకుంటే మనకి తొమ్మిది లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం మీకు మీరే మీకు మీరే ఎవరికి ఇవ్వాలి అనేది మీరే డిసైడ్ చేసుకోవాలన్నమాట. అంటే మీ గ్రూప్లో ఉన్న పది మంది సభ్యుల్లో ఎవరికి బాగా అవసరమైతే, ఎవరికి బాగా ఇంపార్టెంట్ అనుకుంటే ఆ సభ్యులను మీరే ఎంపిక చేసుకుని ప్రభుత్వానికి ఆదేశాలు అయితే మీరు చెప్పడం, ఎంపిక చేసుకుని ప్రభుత్వానికి చెప్తే మీరు అప్లై చేసుకోవటం వల్ల, మీరే డిసైడ్ చేసుకోవటం వల్ల ముఖ్యంగా గ్రూపులో ఎక్కువగా అవసరమైన వాళ్ళు ముందుగా అయితే తీసుకోవచ్చు అనమాట. మరి కానీ ఒప్పుకోరు ఏంటంటే ఒక్కొక్క గ్రూప్లో ముగ్గురు ముగ్గురు తీసుకోవటం అంటే ఎవరు తీసుకోరండి. అలాంటప్పుడు ఇక్కడ ఇంకొక ఇంకొకటి కూడా ఉందన్నమాట. మూడు లక్షల రూపాయలు మనిషికి మూడు లక్షల రూపాయలు చొప్పున తొమ్మిది లక్షల రూపాయలు గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తీసుకుని మళ్ళీ కూడా మీరందరూ కలిసి తీసుకుంటే జనవరిలో వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ కూడా అందరూ కలిసి తీసుకోవచ్చు. అంటే ముగ్గురు మూడు లక్షల రూపాయలు తీసుకునే కన్నా పది మంది కలిసి ఈ తొమ్మిది లక్షల రూపాయలని తీసుకుని తీసుకుంటే తర్వాత నెల నెల పేమెంట్ చేసేటప్పుడు కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది దీంతో పాటుగా మళ్ళీ జనవరి నెలలో మళ్ళీ ఇస్తారు కాబట్టి వచ్చిన డబ్బుల్ని గ్రూపులో ఇద్దరు ముగ్గురు కాకుండా పది మంది కూడా షేర్ చేసుకోవటం వల్ల అందరికీ కూడా డబ్బులు వచ్చినట్టు అవుతుందన్నమాట. మీకు ఎలా నచ్చితే ఆ విధంగా అయితే మీరు ఈ డబ్బుల్ని వాడుకోవచ్చు అనమాట. మరి దీనికి డబ్బులు కట్టాలా ఉచితమా అని చెప్పినట్లయితే చెప్పినట్టు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా కట్టాలండి. ఈ రోజుల్లో మనకి వస్తువులు పెట్టుకుంటే వడ్డీలు కూడా కట్టుకోవాల్సి వస్తుంది. మనకి ఏదైనా డబ్బు అవసరమైతే బ్యాంకులకు వెళ్ళి వస్తువులు పెట్టి రుణాలు తీసుకుంటూ ఉన్నారు. అలాంటప్పుడు అధిక మొత్తంలో ఒక్కొక్కసారి వడ్డీలు కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటే మూడేసి రూపాయలు వడ్డీ, రెండేసి రూపాయలు వడ్డీ లాంటి వడ్డీలు చెల్లించాల్సి వస్తుంది. అలాంటిది ఏమీ లేకుండా ఆడబిడ్డలకు ప్రభుత్వం మూడు లక్షల రూపాయలు వడ్డీ కింద, అంటే వడ్డీ ఏమీ లేకుండా మూడు లక్షల రూపాయలు ఎలాంటి వడ్డీ లేకుండా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే దీనిని మాత్రం కట్టాలండి. ఎలా అంటే అందరూ మాట్లాడుకున్నప్పుడు మీకు తొందరగా అయిపోవాలనుకుంటే కనుక అయితే అందరూ కలిసి మనిషికి మూడు వేల రూపాయలు చొప్పున లేకపోతే నాలుగు వేల రూపాయలు చొప్పున ఈ విధంగా ఎవరికి మీకు ఎలా వీలైతే అలాగా కట్టేసుకుంటే కనుక తొందరగా మీకు వడ్డీ లేకుండా ఇది కూడా తీరిపోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి ఏపీలో కుటుంబ ప్రభుత్వం. దీనిపైన ఇరవయో తారీఖు లోపు మీరు డిసైడ్ చేసుకోవాలండి. ఇరవయో తారీఖు తర్వాత మహిళల నుంచి అప్లికేషన్లు అయితే తీసుకుంటారనమాట. ఇలా తీసుకున్న తర్వాత అంటే దసరా దసరా రోజున అక్టోబర్ రెండు మనకి సెలవు కాబట్టి దసరా తర్వాత రోజున ఈ డబ్బులు అనేవి అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి దసరా కానుకగా మహిళలకు ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఇంకా మరి పదివేల రూపాయలు ఎవరికి వస్తాయి అని చెప్పేసి ఒకసారి చూసుకుంటే కనుక మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా సభ్యులు ఉన్నారో వారందరికీ కూడా పదివేల రూపాయలు ఇస్తాము అని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఎవరైతే ఎప్పటికప్పుడు బాగా డబ్బులు కట్టే గ్రూప్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రమే పదివేల రూపాయలు అయితే ఇస్తున్నారు. కట్టకుండా సగంలో ఆపేసి వాళ్ళకి సరిగా కట్టని వాళ్ళు కొంతమంది ఉంటారండి. అలాంటి వాళ్ళకి, అప్పు ఉండిపోయిన వాళ్ళకి, ఇంకా గవర్నమెంట్ దగ్గర మీరు బాకీ ఉండిపోయిన వాళ్ళకి ఈ దసరా కానుక అయితే రాదనమాట. ఎవరైతే కరెక్ట్ టైంకి ప్రతి నెల ఐదో తారీఖు లోపుగానే మీరు డ్వాక్రాలకి సంబంధించిన డబ్బులు బ్యాంకులో జమ చేస్తూ మీకు ఎలాంటి రుణము లేకుండా కరెక్ట్గా గ్రూపుని మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారో అలాంటి గ్రూపులకి దసరా రోజున ఈ పదివేల రూపాయల కానుక అయితే వస్తుందన్నమాట. ఈ డబ్బులు చెక్కు రూపంలో అయితే ఇస్తున్నారండి. ప్రభుత్వం చెక్కు రూపంలో ఇస్తారు. ఈ చెక్ని గ్రూప్ మీద అందరికీ కూడా ఇస్తారు. దీన్ని బట్టి ఏంటంటే ఇదే విధంగా కానుకలు వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా కానుకలు వచ్చే సంవత్సరం కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి మంచిగా కట్టే వాళ్ళకు వచ్చే సంవత్సరం కట్టే వాళ్ళకి ఇప్పటి నుంచి మంచిగా కట్టుకునే వాళ్ళకి ఇప్పుడు ఇస్తాము, వచ్చే సంవత్సరం నుంచి కట్టుకునే వాళ్ళకి వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. నిజంగా ఈ విషయం అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదివేల రూపాయలు ఉచితంగా రావడం అంటే చాలా గ్రేట్, దానికి అదృష్టం అయితే ఉండాలి. చాలా గ్రూపులో డబ్బులు కట్టలేదు, అప్పులు అయితే చాలామంది పెండింగ్ అయితే ఉందండి. కొంతమంది అయితే గ్రూప్స్ కూడా నడపకుండా ఆపేయడం కూడా జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు ఎవరికి ఎవరికి కూడా పదివేల రూపాయల చెక్ అనేది రాదండి. ఎవరైతే గ్రూపును మంచిగా రన్ చేస్తూ అప్పు లేకుండా ఎప్పటికప్పుడు కట్టుకుంటూ గ్రూప్స్ని మంచిగా రన్ చేస్తూ ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయలు అయితే డ్వాక్రా మహిళలకు రావడం అయితే జరిగిందనమాట. తాజా సమాచారం ప్రకారం చూశారు కదా, ఈ మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళల కోసం తీసుకొచ్చిన ఈ యొక్క మంచి రెండు పథకాలు అనమాట. ఈ పథకాలపైన మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు వీడియో రూపంలో తెలియజేయండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఇదండి వాళ్ళ వీడియో సంగతి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.